వినండి, నేను మాట చెప్తాను. ఇది దేవుని మందిరం. ఇక్కడ సిగరెట్ తాగుతామా? మగాళ్ళని అడగాలి, మిమ్మల్ని అడగకూడదులే. అయ్యా, సిగరెట్లు తాగుతామా? బూతులు మాట్లాడతామా? చెప్పండి. అమ్మ మందిరం, చెప్పులు కూడా వేసుకురాము, అబద్ధాలు ఆడకూడదు, లేకపోతే సిగరెట్లు తాగకూడదు. తాగుడు కూడా కొంతమంది అంటారు, అయ్యా గుడికి వెళ్తే తాగకుండా వెళ్ళాలయ్యా, నేను తాగటం మానేసి అప్పుడు వస్తా అంటారు కొంతమంది ప్రబుద్ధులు. తాగుతూ రాకూడదండి ఆలయానికి, మందిరం దగ్గరికి, ఎక్కడికైనా పోవచ్చు కానీ యేసు ప్రభు దగ్గరికి మాత్రము తాగి రాకూడదు. తాగుడు మానేసి రావాలి. మరి ఎప్పుడు వస్తావు? మానేశాక వస్తావు. అంటే వాళ్ళకి తెలుస్తుంది, మందిరంలో త్రాగుడుతో వెళ్ళకూడదు, అబద్ధాలతో ఆడకూడదు, లేకపోతే మరి సిగరెట్లు తాగకూడదు, ఇంకా పనికి మళ్ళీ ఏవి మందిరంలో చేయకూడదు. ఎందుకని? ఇది మందిరం, ఇది మందిరం. ఓకే, ఇప్పుడు మనకు పెట్టుకో. ఇప్పుడు దేవుని మందిరం ఎవరు చెప్పరే? అందరూ చెప్పండి రా. అప్పుడు మన మందిరంలో ఏముండొచ్చు? తాగుడు ఉండొచ్చా? బూతులు ఉండొచ్చా? సిగరెట్లు ఉండొచ్చా? అబద్ధాలు ఉండొచ్చా? వ్యభిచారం ఉండొచ్చా?